Welcome to C R B nine news.
అక్రమ చేపల పెంపకందారులు అక్రమాలకు పాల్పడుతూనే ఉన్నారు. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలోని దేవరాపల్లి మండలంలో అక్రమ చేపలు పెంపకందారులు బరితెగింపుకు పాల్పడుతున్నారు అంటూ సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న పేర్కొన్నారు. ఫిషరింగ్ శాఖ అధికారులు అక్రమ చెరువుల నిర్వాహకులకు గతంలో నోటీసులు జారీ చేసిన లెక్కచేయని నిర్వాహకులు చికెన్, పశు మాంసం వ్యర్థాలను విచ్చలవిడిగా చేపలకు వేస్తున్నారని తెలిపారు. వెంటనే ప్రభుత్వ చెరువుల్లో ప్రైవేటు లీజులు రద్దు చేయాలని, అక్రమ చేపల పెంపకందారులపై చర్యలు తీసుకోవాలని వెంకన్న డిమాండ్ చేశారు.
వెయ్యి ఇప్పుడు వెయ్యి ప్యాకింగ్ చెయ్యి ఇప్పుడు గోన్లకి నేను నచ్చిన సేపు
అదే ఓరే చెల్లి వేసుకోవాలి కదా రా చిట్టు.
ఆ చెర్లో వేసేవచ్చు కదా, ఎందుకు అక్కడ కింద వేసినావు?
చిట్టే తినేస్తా అయ్యా.
ఏంటంటే
తినేస్తే
అనవసరం కింద పంపినావు.
దా ఇక్కడ తెచ్చి, ఇక్కడ తెచ్చి, ఇక్కడ తెచ్చి, ఇక్కడ తెచ్చి.
ఇలా ఇచ్చే అలాగిచ్చి ఒకటి ఒకటి ఇలాగిచ్చి.
దేవరాపల్లి మండలంలోని అక్రమ చేపల చెరువులు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బరితెగించి ఈరోజు వ్యాపారం అటువంటి చేస్తూ ఉన్నారు. నిన్నటి వరకు ప్రైవేటు భూముల్ని, జిరాయితీ భూముల్ని వాళ్ళు లీజులు తీసుకొని వాళ్ళు చేపల చెరువులు అటువంటి తవ్వకాలు చేపట్టి వ్యాపారం చేశారు. ఇప్పుడేమో ప్రభుత్వ చెరువుల్ని ఈరోజు అనాథరైజ్డ్గా ఉన్నటువంటి చెరువుల్ని కొంతమందికి డబ్బు ఆశ చూపించి వాళ్ళ దగ్గర అక్రమంగా చేపల చెరువులు తవ్వేసి వాళ్ళు వ్యాపారం అటువంటి చేస్తుంటారు. అంటే ప్రభుత్వ చెరువుల్లోని ప్రైవేటు వ్యాపారం అటువంటిది ఈరోజు చేయడం అటువంటిది జరుగుతూ ఉంది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము గతంలో అనేకమైనటువంటి ఫిర్యాదులు చేశాం. కానీ వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఫిషరింగ్ అధికారులు చేతులు దులుపుకున్నారు. కానీ వాళ్ళ సమ వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. వాళ్ళు ఏంటంటే నోటీసులు ఇస్తే మాకేంటి, నోటీసులు ఇస్తే మమ్మల్ని ఏం చేయగలరని చెప్పేసి అటువంటి చర్యలకు ఈరోజు బరితెగించి ఈరోజు చేస్తూ ఉన్నారు. వాళ్ళు చికెను, పశుమాంసం, వ్యర్థ పదార్థాలు, బ్రాండ్ ఇతర కంపెనీలకు సంబంధించిన వ్యర్థాలన్నీ తీసుకొచ్చి చేపల పెంపకం అటువంటి జరుగుతూ ఉంది. ఇటువంటి చర్యలు ఆపకపోతే దేవరాపల్లి మండలంలో అత్యధిక మంది క్యాన్సర్ వ్యాధిని పడి చనిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఫిషరింగ్ అధికారులు, పోలీసులు, తహసీల్దారు వీళ్ళందరూ కూడా వెంటనే అక్రమ చేపల చెరువులు పెంపకాలను ఆపాలని చెప్పేసి, అదేవిధంగా ప్రైవేటు భూముల్లోని వ్యాపార ప్రభుత్వ భూముల్లోని వ్యాపారం అటువంటిది, ఆ చెరువుల వ్యాపారం అటువంటిది ఆపాలని చెప్పేసి, అదేవిధంగా ఇప్పటి వరకు తవ్వినటువంటి చెరువులు ఏదైతే ఉన్నాయో ఆ చెరువులకు ఎటువంటి అనుమతులు లేవు. ఆ అనుమతులు తీసుకోకుండా ఎటువంటి చెరువుల్ని చేపల పెంపకం చేయరాదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి సీరియస్గా తీసుకోకపోతే మేము జిల్లా కలెక్టర్ గారిని ఇక్కడ తీసుకొస్తాం. జిల్లా కలెక్టర్ గారిని తీసుకొచ్చి కలెక్టర్ గారిని చెరువుల మీద నడిపించి చూపించి ఈ సంగతి తేల్చే పరిస్థితుల్లో సిపిఎం పార్టీ ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.